ఈ పిల్లలు ఉన్నారే, ఎప్పుడు ఏ ఫుడ్ తింటారో వాళ్ళకే తెలియదు, ఎప్పుడు ఎలా ఉంటారో వాళ్ళకే తెలియదు. ఇంకా అమ్మకేమో ఆ ఫుడ్ పెట్టాలి, ఈ ఫుడ్ పెట్టాలి, పిల్లలు తొందరగా ఎదగాలి, ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటుంది. కానీ పిల్లలు మాత్రం చెప్పిన మాట వినరు. ఇంకా ఒక్కసారి ఈ కిచిడి రెసిపీ చేసి పెట్టండి, వాళ్ళ ఫేవరెట్ అయిపోతుంది అండ్ హెల్దీ కూడా. ముఖ్యంగా దగ్గు, జలుబు, జ్వరం వచ్చినప్పుడు ఖచ్చితంగా చేయండి, వాళ్ళైతే ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు అనమాట. మా పిల్లల ఫేవరెట్ కిచిడి ఏదైనా ఉంది అంటే ఇదే అనమాట. ఇందులో నేనైతే అన్ని వెజిటేబుల్స్ అండ్ అలాగే ఇందులో ముఖ్యంగా మునగాకు వేస్తున్నాము. మునగాకు మీ అందరికీ తెలుసు కదా ఎంత మంచి హెల్త్ బెనిఫిట్స్ కలిగి ఉంటుందో. మరి ఇంకెందుకు లేటు, మీ పిల్లలు కూడా ఇది చేసి పెట్టండి, ఫుల్ ఇష్టంగా తింటారు. అండ్ ఇందులో మేమైతే పెప్పర్, గార్లిక్ వేస్తున్నాము. ఇది పిల్లలకి నచ్చడమే కాకుండా చాలా హెల్దీ అంటే ముఖ్యంగా మీరైతే ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మా పిల్లలకైతే చాలా అంటే చాలా ఇష్టము. నేను వీక్లీ టూ టైమ్స్ అయినా పిల్లలకి ఇలా చేసి పెడతాను. ఇందులో మనం పప్పులు, వెజిటేబుల్స్ అన్నీ వేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ. ఇంకా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.